ఏ హాయ్ హలో అందరికీ నమస్తే. ఇవాళ మేము పొలం కోస్తున్నాం, అదే వ్లాగ్ తీసిన వీడియో. ఈ పొలం కోయనైతే కోడిపిల్ల దొరికింది. ఎట్లా దొరికిందో మీరు వీడియోలో చూడర్రి. ఈ మిషన్ అయితే స్టార్ట్ అవుతుంది. కొంచెం మనం కొబ్బరికాయ కొట్టి కోత స్టార్ట్ చేస్తాం. ఓకే, మీరు చూడుర్రి ఎట్లుంటుంది విలేజ్లలో పొలం కోసే ముందు సాంప్రదాయాలు అసొంటివి ఉంటాయా? మీ దిక్కు ఎట్లుంటుంది, ఇక్కడ ఎట్లుంటుంది ఒకసారి కామెంట్. అయితే ఫస్ట్ పొలం కోసుడు అంటే ఏం గుర్తుకొస్తుంది అంటే కుంకుమ, పసుపు, ఆయన మంచిగా పసుపుతో మంచిగా నాలుగు గీతలు ఐదు గీతలు గీసి ఊదిబస్తీలు ముట్టించి చిన్న అటు ఇటు దింపి మొక్కాలి. మొక్కి ఓ బండ తీసుకొని ఐదు బొట్లు పెట్టి కుంకుమ బొట్లు బొట్లు బోనాలు పెట్టి కథం కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ చేసుడే. సరే, లేట్ లేకుండా కొబ్బరికాయ కొడదాం మనం. కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ చేస్తే మీకు అసలు తెలిస్తే విలేజ్లలో ఎట్లుంటుంది ఏం కథ అన్నది మీకైతే తెలిస్తే ఇట్లా కామెంట్ పెట్టుర్రి. మా దిక్కైతే ఇట్లా చిన్నగా చేస్తారు, అంటే బోనాలు కూడా తీస్తారు పొలం కోసేటప్పుడు. మనమైతే ఇప్పుడు కొబ్బరికాయ కొట్టినాక ఒక ఐదు కర్రలు అనేది కోస్తాం అన్నట్టు. ఐదు కర్రలు కోసి కలర్స్ మిషన్ పట్టి కోసుడు ఇక. Okay, let's go start.
ఈ కొండని భయపెట్టడానికి దేవర బతికుండాడని పెద్ద కథని రాసినాడు నీ బిడ్డ.
మా దిక్కైతే డబుల్ డోర్ ట్రాక్టర్లు ఉండయి, కాకపోతే ఇది వేరే ఊరు నుంచి వచ్చింది. మన బాయికాడ మనైతే కోసుడు అయిపోయింది. ఇప్పుడు ట్రాక్టర్ డబ్బాల పోస్తున్నాం. ఫుల్ అయినాక డైరెక్ట్గా తీసుకుపోవాలి. ఫుల్ కావాలంటే మళ్ళీ మిషన్ స్టార్ట్ చేయాలి కోత. ఇక అట్లా టకటక పోతారని మీరు అనుకుంటారు కానీ కాకపోతే నేను వీడియోలో ఫాస్ట్గా చూపెడుతున్నా. అవి కోసుడు మాత్రం ఒక అర్ధ గంటకు ఒక మిషన్ డబ్బడి పోతున్నట్లు. ఇలా కొంగలు అయితే ఘోరంగా వచ్చినాయి కొంగలు. మిషన్ గోయంగా అసలు కొంగలు ఎందుకు వస్తాయో నాకు అర్థం కాదు. ఇక్కడ కూడా అవి చూస్తేనే ఏమైనా పురుగులు కూడా ఏమి ఉండవు, కాకపోతే గుంపులు గుంపులు వస్తాయి.
గీ అడవిలల్లో కోడిపిల్ల ఎక్కడిది ఈ పొలాలల్లో అని మీరు అనుకుంటారుగా. అసలు నేను కూడా గంతే అన్న షాక్ అయినా, ఇక్కడ కోడిపిల్ల అని. దీన్ని చూస్తే కూడా కోడిపిల్ల లెక్కనే ఉంది, కాకపోతే ఇది కోడిపిల్ల కాదు. అంటే ఇట్లా బావిలల్లో ఎట్లా అంటారు అంటే దాని పేరు అంటే ఒక్కొక్క కాడ ఒక్కొక్క పేరు అంటారు. ఇక్కడేమో కర్రె బాత అంటారు, కర్రె కాకి లెక్క అంటారు. ఈ బాగా పేర్లు ఉన్నాయి. దాని పిల్ల మొత్తం ఇది. ఈ నీళ్ళల్లో బావిలల్లో కనబడుతుంది దీని తల్లి.
ఎంజాయ్.
చూస్తే గింత ఉంది కానీ ఘోరంగా ఫాస్ట్ ఉరుకుతుంది. ఇంత మెసిలిస్తే టక్కటక్క స్పీడ్ పోతుంది. దీని తల్లి నా పని అయినట్టే. ఏమో ఈ కొంగలు చల్ల ఉన్నా నేను ఎంత కొట్టినా భయపడతలేవు. ఇక పొలం కండిషన్ అయితే గిట్లుంది.